హలో అందరికీ, ఈరోజైతే మా లంచ్లో కోసం ఏం ప్రిపేర్ చేసుకుంటున్నానో అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో బగారా రైస్ చేశాను. దీంతోపాటు అయితే గ్రీన్ చికెన్ లాగా చేశాను అనమాట. ఇది గ్రీన్ చికెన్ కర్రీ లాగా కనిపిస్తుంది, కాకపోతే ప్రాసెస్ అయితే కొంచెం డిఫరెంట్గా చేశాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. ఈరోజు మార్నింగ్ లేచేటప్పటికే సెవెన్ థర్టీ అయిపోయిందనమాట. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఏమీ తినకుండా నేను ఒకేసారి లంచే తినేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. మార్నింగ్ ఎలాగో వాటర్ తాగేస్తా కాబట్టి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితే మజ్జిగ తాగేసాను అనమాట ఒక గ్లాసు. మా అమ్మాయి అయితేనేమో నాకు కూడా టిఫిన్ వద్దు, నేను కూడా ఒకేసారి లంచ్ చేస్తాను అనింది. అందుకోసం అనేసి అయితే ఆమెకి ఒక ఆరెంజ్ కొన్ని అయితే నట్స్ ఇచ్చేసాను, తినేసింది. మా ఇంట్లో వాళ్ళైతే మాత్రము బ్రేక్ఫాస్ట్ లాంటిది ఏది స్కిప్ చేయరనమాట. అందుకనేసి నేనైతే వాళ్ళకి దోశలు వేసి ఇచ్చేస్తూ ఉన్నాను. ఎలాగో నిన్న చట్నీ ఉంది కాబట్టి ఇంక చట్నీ చేసే పని కూడా లేదు, ఒక రెండు దోశలు వేయడమే కదా అని చెప్పి అయితే పిండి కూడా బయట పెట్టేసుకున్నాను. ఇంకా అయితే బ్రేక్ఫాస్ట్ కోసం రాలేదు, టైం ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి నైట్ కడిగినటువంటి గిన్నెలు ఉన్నాయి కదా వాటన్నిటిని నీట్గా సర్దేసుకున్నాను. చికెన్ అయితే మార్నింగ్ లేచినప్పుడే తీసి బయట పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో కనుక మనం నార్మల్ వాటర్ వేస్తూ ఉన్నాము అనుకోండి, అప్పుడైతే అవి ఫాస్ట్గానే నార్మల్గా వచ్చేస్తుంది చికెను. మీరు అలా కాకుండా ఒకే వాటర్లో అలాగే ఉంచేస్తే మాత్రం కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. చికెన్ కర్రీ కోసం అయితేనేమో ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానిలో అయితే ఒక స్పూను నువ్వులు యాడ్ చేసుకోండి, కొన్ని అయితే పీనట్స్ యాడ్ చేసుకోండి, కొంచెం చెక్క, కొంచెం అయితే లవంగాలు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం కస్తూరి మెతి యాడ్ చేసుకోండి, నాలుగు లేదంటే ఐదు మిరియాలు ఉంటాయి కదా వాటిని కూడా యాడ్ చేసుకోండి, కొంచెం అయితే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి, టూ స్పూన్స్ అయితే ధనియాలు యాడ్ చేసుకోండి, వన్ స్పూన్ అయితేనేమో జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి అయితే ఈ నువ్వులు పీనట్స్ అనేటివి అయితే యాడ్ చేసుకోండి, ఎండు కొబ్బరి అనేది కొంచెం అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సీ తిప్పేసేయండి. మీకు నువ్వులు పీనట్స్ వద్దు అనుకుంటే క్యాషూ నట్స్ యాడ్ చేసుకోండి. నేను ఎప్పుడు చికెన్ కర్రీ చేసే కానీ క్యాషూ నట్స్ యాడ్ చేస్తాను అనమాట. ఈరోజైతే కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి నువ్వులు పీనట్స్ అయితే యాడ్ చేశాను. ఫస్ట్ ఒకసారి మిక్సీ తిప్పుకున్న తర్వాత దీనిలో అయితే కొంచెము పెరుగు కూడా యాడ్ చేసుకోండి. పెరుగు కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే మిక్సీ తిప్పేయండి. నేనైతే ప్రతిసారి వాటర్ వేయకుండా టమాటోలు యాడ్ చేసి అయితే మిక్సీ తిప్పేసేదాన్ని. ఈసారి అయితే అలా కాదు అని చెప్పి కొంచెం వాటర్ యాడ్ చేసే మిక్సీ తిప్పేస్తూ ఉన్నాను. ఒకసారి ఇప్పుడు మిక్సీ తిప్పిన తర్వాత దీనిలో కొంచెము కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని అయితే మిక్సీ తిప్పండి. మీరు కావాలంటే కొంచెం గ్రీన్ చిల్లీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చిల్లీ పౌడర్ వేసుకుందాము, మరీ ఎక్కువ గ్రీన్గా లేకుండా ఉంటుంది అని చెప్పి అయితే గ్రీన్ చిల్లీస్ ఏమీ యాడ్ చేయలేదు. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి అయితే ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ఒక సైడ్ అయితే బగారా రైస్ చేస్తున్నాను, ఇంకో సైడ్ అయితేనేమో చికెన్ కర్రీ కూడా చేసేస్తూ ఉన్నాను. రెండింటి కోసం అయితేనేమో ఆయిల్ యాడ్ చేసాను అనమాట. ఈ చికెన్ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోండి, అప్పుడైతేనే టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది.
మీరు ఈ చికెన్ కర్రీ వైట్ రైస్లో కన్నా తినొచ్చు, లేదంటే చపాతీలోకి, నాన్లోకి, దోశల్లోకి కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. బగారా రైస్ కోసం అయితేనేమో హోల్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. ప్యాన్స్ అయితే హీట్ అవుతూ ఉంటాయి. నేనైతే అటు సైడు ఆనియన్స్ని కట్ చేసుకుంటూ ఉన్నాను. బగారా రైస్ కోసం అయితేనేమో కొంచెం పొడవుగా కట్ చేశాను ఆనియన్స్. చికెన్ కర్రీకి అయితే మాత్రము మీరు ఎంత సన్నగా కట్ చేయగలుగుతారో అంత సన్నగా అయితే కట్ చేసుకోండి. అప్పుడైతేనే గ్రేవీలో మంచిగా కలిసిపోయి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక మీడియం సైజు ఆనియనే యాడ్ చేస్తున్నాను అనమాట బగారా రైస్ కోసము. చికెన్ కర్రీ కోసం అయితే కొంచెం పెద్ద సైజులో ఉండేటువంటి ఆనియన్ అయితే యాడ్ చేశాను. మాకైతే గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగానే కావాలన్నమాట. అందుకని ఆనియన్స్, టమాటోస్ అనేటివి అయితే ఎక్కువగానే యాడ్ చేసుకుంటాను. మాకు గ్రేవీ ఎక్కువ వద్దు అనుకున్నారైతే టమాటోలు, ఆనియన్స్ అయితే మాత్రం కొంచెం తగ్గించేసుకుని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ని నేను ఎంత సన్నగా కట్ చేయగలుగుతానో అంత సన్నగా అయితే కట్ చేసి యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఆనియన్స్ అనేటివి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే బగారా రైస్లో ఆనియన్స్ అనేటివి కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. దాంతోపాటు కొత్తిమీర, పుదీనా కూడా ఎక్కువగానే యాడ్ చేస్తాను. చికెన్ కర్రీ కోసం అయితే ఇందాక ఆల్రెడీ మసాలా పేస్ట్లోనే వేసేస్తున్నాం కాబట్టి ఇంకా చికెన్ కర్రీకి అయితే కొత్తిమీర, పుదీనా ఏమీ అవసరం లేదు. ఓన్లీ బగారా రైస్ కోసం మాత్రమే ఇప్పుడైతే నేను కొత్తిమీర, పుదీనాని కట్ చేస్తూ ఉన్నాను. కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అనేటివి ఎక్కువగా యాడ్ చేసుకుంటే బగారా రైస్ ఫ్లేవరు మంచిగా ఉంటుంది, తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్య అయితే మా ఇంట్లో బగారా రైస్ చేసి చాలా రోజులే అయ్యింది. ఈరోజైతే స్పెషల్గా ఉండాలి అని చెప్పి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఎక్కువగా అందరూ ఏం చేస్తారంటే కర్రీస్లో మాత్రం ఆనియన్స్ కనిపించకూడదు అంటారు. మళ్ళీ ఏమో బిర్యానీలు ఏదన్నా స్పెషల్ రైస్లు చేసుకున్నప్పుడు అయితే మాత్రము పక్కన ఆనియన్ స్లైస్ పెట్టుకుంటారు, దాంతోపాటు నిమ్మకాయ కూడా పెట్టుకుంటారు అనమాట. నేనైతే మాత్రము ఇప్పుడు ఈ రైస్లో వేసినాం కదా ఆనియన్స్, అవైతే మంచిగా బ్రౌన్ అయ్యేంత వరకు ఏమీ ఫ్రై చేయను, కొంచెం కనిపించేలాగానే కుక్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను రైస్ అంతా కుక్ చేసే కానీ లాస్ట్లో నాకైతే ఆనియన్ పీస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల అయితే మాకు ఇంకా సైడ్కి ఆనియన్ ఏమీ అక్కర్లేదనమాట, అలాగే తినేస్తాము. ఇప్పుడైతే నేను దీనిలో కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేసుకున్నాను. కొంచెం అయితే కొత్తిమీర, పుదీనా యాడ్ చేశాను. సాల్ట్ కూడా అయితే యాడ్ చేసేసాను. ముందుగానే నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. దీంట్లో అయితే నేను ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ లాగానే యాడ్ చేస్తాను. మేము వాడేటువంటి బాస్మతి రైస్ కొంచెం ఓల్డ్ బాస్మతి రైస్ అనమాట. అందులోనూ నేను ఇక్కడ బయట ఓపెన్గా కుక్ చేస్తున్నా కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి అయితే రెండు గ్లాసులు వాటర్ లాగానే యాడ్ చేస్తాను. ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుని బగారా రైస్కి అయితే మూత పెట్టేశాను. అది ఆటోమేటిక్గా కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల అయితే చికెన్ కర్రీ కోసం మిగతా ప్రాసెస్ కూడా చేసేసుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. దీనిలో అయితే మసాలా పేస్ట్ యాడ్ చేశాను.
ఆ మిక్సీ జార్లో అయితే ఇంకా కొంచెం మసాలా పేస్ట్ ఉంది. ఇప్పుడైతే నేను టమాటోలను కూడా ఒకసారి అయితే తిప్పేసి వస్తాను. మరి మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు అయితే ఏమి తిప్పను, కొంచెం బరకగా కనిపించేలాగానే మిక్సీ చేస్తాను టమాటోస్ని. ఆనియన్స్ని మసాలా పేస్ట్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకున్నాను అనమాట. అది కుక్ అవుతూ ఉంటుంది. నేనైతే టమాటోలు కూడా పేస్ట్ చేసేసాను, దానిలో అయితే కొంచెం యాడ్ చేసేసాను. ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పెరుగు కూడా యాడ్ చేసినాను కాబట్టి టమాటోలు అయితే రెండు టమాటోలు తీసుకున్నాను. పెరుగు అయితే ఏమీ అంత పెద్దగా పుల్లగా లేదనమాట, అందుకని నేనైతే ఇక్కడ రెండు టమాటోలు యాడ్ చేశాను. మీకు పెరుగు అనేది పుల్లగా ఉంది అంటే కొంచెం టమాటోల్ని తగ్గించేసుకోండి, లేదంటే గ్రేవీ పుల్లగా అయిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలానైతే బాగా కుక్ చేసుకోవాలి. నేనైతే ఈ లోపల సింక్లో ఉన్నటువంటి అంట్లన్నీ కడిగేసుకుంటాను. దాంతోపాటు అయితే చికెన్ కూడా ఇంకా కట్ చేయలేదన్నమాట, దాన్ని కూడా అయితే కట్ చేసుకుంటాను. మన ఛానల్లో అయితే చికెన్ కట్ చేసే వీడియో ఇంకా ట్రెండింగ్లోనే ఉందన్నమాట. నాకు ఆల్మోస్ట్ సిక్స్ మిలియన్ వ్యూస్ వచ్చాయి ఆ చికెన్ కటింగ్ వీడియోకి అయితే. ఆ వీడియోకి వచ్చేటువంటి కామెంట్స్ చూస్తే ప్రతిసారి నాకు నవ్వు వస్తూనే ఉంటుందన్నమాట. అది చికెను అని అంత నీట్గా కనిపిస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ అది బీఫ్ అని అయితే మెసేజ్ పెడుతూ ఉంటారు. మేమైతే గోటు షీప్నే తినము, ఇంక బీఫ్ని ఎలా తింటామో నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. ఫస్ట్ అయితే వచ్చినటువంటి ఒక రెండు కామెంట్స్కి అయితే రిప్లై ఇచ్చాను అనమాట, అది బీఫ్ కాదు చికెను అని. ఇంకా తర్వాత నుంచి వచ్చే మెసేజ్లకైతే మాత్రము లైక్ చేసి అలాగే వదిలేస్తూ ఉన్నాను. ఈ రోజైతే టిఫిన్ ఏమీ చేయలేదు కాబట్టి గిన్నెలు అయితే మాత్రము చాలా తక్కువగానే వచ్చాయి. ఈ రోజైతే సెవెన్ థర్టీకి లేచాను కాబట్టి ఒకేసారి లంచ్ చేస్తున్నాము. ఇంకా రోజు అయితే నైన్కో టెన్కో లేచాము అనుకోండి, ఇంకైతే రోజుకు మూడు పూటలు తినే బదులు రెండు పూటలే తినొచ్చు అని అయితే అనిపించింది నాకు. నేనైతే మాత్రము మార్నింగ్ ఎర్లీగానే లేచేస్తాను. నైట్ అయితేనేమో మా ఇంట్లో స్మోక్ అలారమ్స్ ఉంటాయి కదా, అవైతే రింగ్ అయ్యాయి, దానివల్ల అయితే లేచామన్నమాట. అర్ధరాత్రి లేచి వన్ అవర్ అటు ఇటు తిరగడం వల్ల అయితే మార్నింగ్ వన్ అవర్ ఎక్కువసేపు నిద్రపోవాల్సి వచ్చింది. అర్ధరాత్రి లేచి తిరిగి అయినా కనుక్కున్నామా అంటే అసలు కనుక్కోలేదు. ఈ స్మోక్ డిటెక్టర్స్ అనేటివి అయితే మాత్రము ఇంతకు ముందు ఇంట్లో ఒకదానికొకటి సపరేట్గా ఉండేటివి. ఈ ఇంట్లో అయితే మాత్రం వాళ్ళు అన్నిటికీ కనెక్ట్ చేస్తున్నారు. ఒకటి మోగినా సరే ప్రతిదీ మోగుతూనే ఉంది. మా ఇంట్లో అయితే మాత్రము ఆల్మోస్ట్ ఒక థర్టీనో ఫిఫ్టీనో స్మోక్ డిటెక్టర్స్ ఉన్నాయన్నమాట. వీటిని కూడా వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ పెడతారో తెలుసా? మన బెడ్రూమ్లో మన నెత్తి మీదనే పెడతారు. అది మన చెవులో గీ అని అరుచుకుంటూ ఉంటుంది అనమాట. ఆ దెబ్బకైతే లేచి కూర్చుంటాము. ఇంకా కిచెన్లో పెట్టరు, లివింగ్ రూమ్లో పెట్టరు అనమాట, గేమ్ రూమ్లో కూడా పెట్టరు. ఇంకా మీడియా రూము, బెడ్రూమ్స్, ఇంకా ఎంట్రీ వేస్ ఎక్కడన్నా ఉంటాయనుకోండి, అక్కడ అలాంటి చోట మాత్రమే పెట్టుంటారు. ఈ స్మోక్ డిటెక్టర్స్ అనేటివి అయితే మాత్రము ఫైర్ వచ్చినప్పుడే మోగవు, ఎప్పుడైనా సెల్ అయిపోతుంది కదా అప్పుడు కూడా ఒకసారి మోగుతాయన్నమాట. మేమైతే ఈరోజు డే అంతా వాటన్నిటికీ సెల్ అయితే మార్చేద్దాము అని ఫిక్స్ అయినాము. లేదంటే రేపు కూడా అవి అర్ధరాత్రే మోగుతాయి. డే టైంలో అయితే ఎప్పుడూ మోగవు, మిడ్ నైట్ మాత్రమే మోగుతాయి అన్నమాట, మన నిద్ర డిస్టర్బ్ చేయడం కోసము. మధ్య మధ్యలో అయితే మీరు రైస్ను కొంచెం మిక్స్ చేసుకోండి. దాంతోపాటు మనం పెట్టినటువంటి మసాలా ఉంది కదా, దాన్ని కూడా అయితే కొంచెం మిక్స్ చేసుకోండి.
చికెన్ అయితే కట్ చేయడం కూడా అయిపోయింది. ఇంకైతే నేను సింక్ నీట్గా కడిగేస్తూ ఉన్నాను. సైడ్ అంతా కూడా అయితే నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. నేనైతే ఈ మసాలాను పెట్టేసి అలాగే వదిలేసి మిగతా పనులు చేసుకుంటూ ఉన్నాను కదా. మాకైతే మాత్రము హీట్ అనేది డైరెక్ట్గా ప్యాన్కి అయితే ఏమీ టచ్ అవ్వదు. పైన గ్రిల్ లాగా ఉంది కదా, అది కొంచెం అడ్డం చేసుకుంటుంది అనమాట. అందువల్ల మనం మంట కనుక కొంచెం స్లోలో పెట్టాము అంటే చాలు, గ్రేవీస్ అనేటివి నీట్గా కుక్ అవుతూ ఉంటాయి. కింద అయితే ఏమీ మాడిపోదు. ఈ గ్రేవీ అంతా మంచిగా కుక్ అయిన తర్వాత దీనిలో అయితే చికెన్ పీసెస్ కూడా యాడ్ చేసేయండి. కొంచెం సాల్టు, పసుపు, కారం అయితే కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మనం ఏ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. అన్నీ మనం ఇందాక మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, దానిలోనే ఉండిపోయి ఉంటాయి. ఇప్పుడైతే చికెన్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. చికెన్ కూడా ఆ మసాలాలన్నీ పట్టేస్తాయి. ఇక్కడైతే బగారా రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా రైస్ అంతా కుక్ అయిపోయిన తర్వాత అయితే నేను పైన ఈ పేపర్ టవల్ యాడ్ చేసి మూత అయితే క్లోజ్ చేసి ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను ఈ పేపర్ టవల్ ఎందుకు వేసాను అంటే పైనటువంటి లిడ్ ఉంది కదా, అదైతే కుక్కర్ లోపల దాకా వెళ్ళిపోద్ది అనమాట. ఇలా చెమట నీళ్ళన్నీ వస్తుంటాయి కదా, అవి మళ్ళీ అయితే రైస్లో వెళ్ళిపోతాయి. దానివల్ల ఎడ్జ్లో ఉండే రైస్ అంతా ఓవర్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఈ పేపర్ టవల్ వేసాను అనుకోండి, ఆ వచ్చేటువంటి వాటర్ అంతా పేపర్ టవల్ తీసుకుంటుంది, లోపలికైతే వెళ్ళనీదు. రైస్ లోపల ఉండేటువంటి స్టీమ్ అలాగే ఉండి రైస్ అయితే మాత్రము పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. అందుకనైతే అలా చేశాను. చికెన్ కూడా ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత దానిలో అయితే నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. మీకు గ్రేవీ అనేది ఎంత లూజ్గా కావాలో దాన్ని బట్టి అయితే వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. చికెన్ ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టయితే ఇంకొక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. ఆయిల్ అనేది కూడా పైకి తేలుతుంది అనమాట. గ్రేవీ కూడా మంచిగా థిక్నెస్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను రైస్ని ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడైనా సరే మనం ఇట్లా ఓపెన్గా రైస్ కుక్ చేస్తున్నప్పుడు అయితే వండేటువంటి ప్యాన్ అయితే మాత్రం కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట. అలా వెడల్పుగా ఉంటేనే మనకు రైస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. కింద కొంచెం చిన్న స్పేస్ ఉండి పైన వెడల్పుగా ఉన్నట్టు పెట్టినా కానీ రైస్ అయితే అంత మంచిగా కుక్ అవ్వదు. ఇలా ఫ్లాట్గా ఉంటే మాత్రము రైస్ చాలా మంచిగా కుక్ అవుతుంది. నా దగ్గర అయితే మిగతా ఏ ప్యాను ఇట్లా లేదనమాట. అందుకనేసి ప్రెషర్ కుక్కర్ని నేను ఇలా రైస్ కుక్ చేసుకోవడం కోసం వాడేసుకుంటాను. ఇప్పుడైతే బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ కూడా చూడండి మంచిగా కుక్ అయిపోయింది. ఆయిల్ అనేది కూడా పైకి తేలుతూ ఉంది చూడండి. మా ఇంట్లో అయితే మాత్రం మేము బోన్ ఉండే చికెన్ తీసుకొని రాము, బోన్లెస్ చికెన్ ఎక్కువగా తీసుకొస్తాము. ఈ బోన్లెస్ చికెన్ అనుకోండి ఒక్కొక్కరము త్రీ పీసులు లేదంటే ఫోర్ పీసులు పెట్టుకొని అయినా ఫుల్గా తినేయచ్చు రైస్. అలా కాకుండా బోన్ ఉండే చికెన్ తెచ్చామనుకోండి మొత్తం బోన్సే వెళ్ళిపోతుంది, ఇంకా మనకు తినడానికి ఏమీ మీట్ కనిపించదు. అందుకని అయితే మేము ఎప్పుడు బోన్లెస్ చికెనే తీసుకొస్తాము. చికెన్ అయితే ఇంకొంచెం సేపు కుక్ అవ్వాలన్నమాట. అది కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల అయితే నేను కౌంటర్ టాప్స్ అన్నీ అయితే నీట్గా తుడిచేసుకుంటాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.